భవిష్యత్ తరాలకు విజ్ఞానం, సాంకేతిక పరిజ్ఞానం చేరువయ్యేలా దృక్పథంతో ఈ లైబ్రరీ ఏర్పాటు చేయడం జరిగిందని నార్కల్ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి అన్నారు. మంగళవారం పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లు రవి, కలెక్టర్ బదావత్ సంతోష్ నార్కల్ జిల్లా కేంద్రంలోని డిజిటల్ లైబ్రరీని ప్రారంభించడం జరిగింది.
ఎవరితో మాట్లాడాలో చెప్పు
ఇప్పుడు ఈ యూపీఎస్సి ప్రిపేర్ అవుతారు కదా, వాళ్ళకి కూడా మెటీరియల్ ఉందా?
అన్న, ఏమేమి వస్తున్నాయో చూడు. దీంట్లో అందరూ నువ్వు ఇప్పుడు న్యూస్ పేపర్లో ఎన్ని వచ్చినాయో చూడు.
బ్యాంకింగ్ అండ్ ఎస్ఎస్సి
मौका बड़ा है, मैदान खुला है।
ఇప్పుడు ఎడ్యుకేషన్లోకి పోవాలి.
ఇదే చైర్మన్.